హాయ్ స్టూడెంట్స్, నేను మీ నరసింహ సార్. సో 60 రోజుల్లో రియల్గా చెప్పాలంటే నోటిఫికేషన్ వచ్చి దాదాపుగా ఎంత కాదన్నా ఒక 10 డేస్ అంటే ఒక 12 డేస్ అవుతుంది. సో కొందరికి ఏంటంటే ఇంకా డౌట్ ఉంది, యాక్చువల్గా నేను ప్రిపరేషన్ చేస్తే నాకు ప్రిలిమ్స్ వస్తుందా? మెయిన్స్ గురించి పక్కన పెట్టండి, మెయిన్స్ చాలా టైం పడుతుంది, దానికి 3-4 నెలల టైం, లేదంటే ఇంకొక 6 months 1 year time వస్తుంది. ఎందుకంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది, ఎలక్షన్ జరిగే అవకాశం ఉంటుంది. సో ప్రిలిమ్స్ నేను క్లియర్ అవుతుందా లేదా అని చాలామంది మనసులో మెదులుతున్న క్వశ్చన్, యాక్చువల్గా ప్రశ్న, వస్తుందా లేదా, నేను వస్తుందా లేదా అన్న కాడ ఆగిపోయిన వాళ్ళే చాలామంది యాక్చువల్గా ప్రిపరేషన్ చేయకుండా. సో నేను మీకు చెప్తాను ఏంటంటే, మీరు 60 రోజులు రోజు కనీసం 6 to 8 hours మీరు ప్రయత్నించగలిగితే, మీరు చదవగలిగితే ఖచ్చితంగా మీరు ప్రిలిమ్స్ క్లియర్ చేయగలుగుతారు. సో ఎలానో చెప్తాను మీకు యాక్చువల్గా. సో దీనిలో ఐదు ఇచ్చాడు, ఏంటంటే 5 సబ్జెక్టులు ఇచ్చారు. ఒకటేంటంటే so current affairs. So ఈ కరెంట్ అఫైర్స్ చాలామంది ఏంటంటే ఎన్ని సంవత్సరాల కరెంట్ అఫైర్స్ చదవాలి అని అడుగుతున్నారు. యాక్చువల్లీ చాలామంది ఏంటంటే 1 year, ఒక సంవత్సరం కరెంట్ అఫైర్స్ చదవండి. ఇంకోటి ఏంటంటే ఏ సబ్జెక్ట్ అని తీసుకోండి, దాన్ని బట్టి పడితే మాత్రం రాదు, గుర్తుంచుకోండి. మీరు ప్రిలిమ్స్ క్లియర్ చేయాలంటే బట్టి పడితే రాదు, ఓకేనా. మీరు కరెంట్ అఫైర్స్ ఎంత అంటే ఒక సంవత్సరం చదవండి. ఒక సంవత్సరం కరెంట్ అఫైర్స్ బుక్ ఎంత ఉందంటే తిప్పి తిప్పి కొడితే ఒక 200 పేజీలు, పేజీలు అంటే ఒక పేపర్కు 2 పేజీలు ఉంటాయి, 1-2 పేజెస్, ఓకేనా. అంటే ఒక 100 పేపర్లు చదివితే మీరు కరెంట్ అఫైర్స్ క్లియర్ చేయగలుగుతారు యాక్చువల్గా. దీనిలో వచ్చే మార్కులు ఏంటి, 30 మార్కులు, 30 మార్క్స్, 30 మార్కులు ఇస్తున్నాడు యాక్చువల్గా, ఓకేనా. సో కరెంట్ అఫైర్స్ ఎంత, జస్ట్ 100 పేజెస్లో ఉంటుంది. 100 పేజెస్ను మీరు కరెక్ట్గా చదవగలిగితే, ఒక డైలీ మీరు డైలీ ఒక 10 పేజెస్ చదివినా, మీరు డైలీ అట్లీస్ట్ ఒక 10 పేజెస్ చదివినా 10 రోజుల్లో అయిపోతుంది. 10 పేజీలు నేను ఎక్కువ కూడా చెప్పట్లే యాక్చువల్గా, నేను ఎక్కువ కూడా చెప్పట్లే, ఎందుకనంటే ఉన్నది మనము ఇప్పుడు ఒకప్పుడు ఏంటంటే చాలా బిట్స్ గుర్తుపెట్టుకోవాల్సి వచ్చింది, ఇప్పుడు అలా కాదు, అన్ని అప్లికేషన్ మెథడ్లో అడుగుతున్నాడు. కాన్సెప్ట్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది, మనం కాన్సెప్ట్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది, enough, concept is enough for clearing prelims examination. Clear చేయడానికి, ప్రిలిమ్స్ ఎగ్జామ్ చేయడానికి కాన్సెప్ట్ సరిపోతుంది, ఓకేనా. సో కరెంట్ అఫైర్స్ ఎన్ని పేజెస్లో ఉంది, కేవలం 100 పేపర్స్లో ఉంది. 100 పేపర్స్ అంటే 200 పేజెస్ యాక్చువల్గా, ఓకేనా. అంటే that means మీరు 100 రోజు 10 పేపర్లు చదివినా కానీ 100 పేపర్లలో దాని ఏమంటారు, 100 పేపర్లు కంప్లీట్ అయిపోతాయి యాక్చువల్గా, ఓకేనా. సో 10 రోజుల్లో కంప్లీట్ చేయొచ్చు మీరు. ఎన్ని రోజుల్లో? 10 రోజుల్లో కంప్లీట్ చేయొచ్చు. సో ఇది కరెంట్ అఫైర్స్. దీనిలో మీరు 10 days, 10 రోజుల్లో. సో దీనిలో మీకు అట్లీస్ట్ ఒక 20 మార్కులు వచ్చినా సరిపోతాయి. 30 30 రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ 30 30 కూడా స్కోర్ చేయొచ్చు కరెంట్ అఫైర్స్లో యాక్చువల్గా. ఏంటంటే దీని ప్లస్ పాయింట్ ఏంటంటే కరెంట్ అఫైర్స్లో 30 30 కూడా స్కోర్ చేసుకోవచ్చు మీరు, ఓకేనా. మీరు 20 to 25 score చేయగలిగితే సరిపోతుంది. ఇది current affairs. Next arithmetic and reasoning. Arithmetic and reasoning ఇది బాగా డెడ్ ఈజీ యాక్చువల్గా. చాలామంది పిల్లలు ఏంటంటే ఎవరైతే మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ కాని పిల్లలు ఏంటంటే ఎవరైతే బైపీసీ లేదంటే దాని ఏమంటారు సిఈసి బ్యాక్గ్రౌండ్ పిల్లలు ఏంటంటే ఇదేదో మ్యాథ్స్ అని ఫీల్ అవుతున్నారు. యాక్చువల్గా ఇది మ్యాథ్స్ కాదు, యాక్చువల్గా మీ బుర్రను పదును పెట్టేది యాక్చువల్గా. ఓకేనా? మీరు మీ బుర్రను కరెక్ట్గా పదును పెట్టగలిగితే ఆటోమేటిక్గా మీకు ఆన్సర్ దొరికిపోతుంది అక్కడ. యాక్చువల్గా లాజిక్ ఉంటుంది, దానిలో లాజిక్ ఉంటుంది, మ్యాథ్స్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. రాంగ్ అండర్స్టాండింగ్ ఏంటంటే మ్యాథ్స్ ఉంటుంది, మ్యాథ్స్ కాదు. నెంబర్స్ ఉన్నంత మాత్రం మ్యాథ్స్ కాదు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అక్కడ లాజిక్ పైన ఉంటుంది ఏదైనా, అది అర్థమెటిక్ తీసుకుంటే రీజనింగ్ తీసుకుంటే లాజిక్ పైన వస్తుంది ఆన్సర్ యాక్చువల్గా. సో ఈ అర్థమెటిక్ రీజనింగ్ చాలా తక్కువ తక్కువ టాపిక్స్ ఇచ్చాడు. ఓకేనా? సో అర్థమెటిక్ అండ్ రీజనింగ్ ఇవి ఒక 5 డేస్, అర్థమెటిక్ ఒక 5 డేస్ అండ్ రీజనింగ్ ఒక 5 డేస్. ఓకేనా? చాలా తక్కువ టాపిక్స్, ఎన్ని జస్ట్ 20 టాపిక్స్ ఇచ్చాడు. 20-25 మధ్యలో టాపిక్స్ ఉన్నాయి యాక్చువల్గా. ఓకేనా? 25 టాపిక్స్ రోజు మీరు యావరేజ్గా ఒక 2 టాపిక్లు చదివినా, ఒక 25 టాపిక్స్ని తీసుకున్నా కానీ, మీరు 25 టాపిక్స్ తీసుకున్నా కానీ యావరేజ్గా రోజు 2 టాపిక్లు చదివినా కానీ 10 రోజుల్లో కంప్లీట్ అయిపోతాయి. 20 మార్క్స్ ఈజీగా వస్తాయి. కళ్ళు మూసుకుని 20 మార్కులు రావచ్చు, 20 మార్కులు స్కోర్ చేయొచ్చు మీరు. ఓకేనా? కరెంట్ అఫైర్స్. సో ఇది సారీ అర్థమెటిక్ రీజనింగ్, ఇది కరెంట్ అఫైర్స్. నెక్స్ట్ వచ్చేసి భారత చరిత్ర. ఇగో దీని దగ్గరకు వచ్చే వరకు కొంచెం దాని ఏమంటారు భయపడే వాళ్ళ సంఖ్య ఎక్కువైపోయింది యాక్చువల్గా. ఓకేనా? భారత చరిత్ర, ఇంకోటి భారత జాగ్రఫీ, భారత జాగ్రఫీ. నెక్స్ట్ సామాజిక శాస్త్రం, సామాజిక శాస్త్రం దీన్నే సోషాలజీ అంటారు, సమాజ శాస్త్రం లేదా సామాజిక శాస్త్రం. ఓకే, ఏదో ఒకటి ఏదైనా పర్లేదు. సో చెప్తాను అండి. ఇప్పుడు భారత చరిత్ర పక్కన పెడదాం. భారత జాగ్రఫీ, ఇండియన్ జాగ్రఫీ ఇచ్చాడు యాక్చువల్గా. ఇండియన్ జాగ్రఫీలో ఉండే టాపిక్స్ 15 టాపిక్స్ ఉంటాయి యాక్చువల్గా. ఉనికి దగ్గర నుండి అడవుల వరకు, రవాణా వరకు ఏంటంటే ఉండే టాపిక్స్ అన్నీ. ఓకేనా? పరిశ్రమలు కానీ అంటే 3 రంగాలు ఉంటాయి. ఒకటి వ్యవసాయ రంగం, పరిశ్రమ రంగం, సేవా రంగం. ఇక్కడ వరకు టోటల్ ఉండే టాపిక్స్ 15. ఓకేనా? మీరు యావరేజ్గా రోజు రెండు చదివినా చదవగలిగినా, డైలీ 2 టాపిక్స్ చదవగలిగిన, మీరు 2 టాపిక్స్ చదవగలిగిన 10 రోజుల్లో రివిజన్ కూడా చేయగలుగుతారు. ఏది? భారత జాగ్రఫీ, హిస్టరీ, జాగ్రఫీ దాని ఏమంటారు భారత జాగ్రఫీ రమణరాజ్ సార్ బుక్ తీసుకోండి, చాలా బాగా పనిచేస్తుంది మీకు ప్రిపరేషన్కు. సో 10 రోజుల్లో 10 డేస్లో ఈజీగా చదవగలుగుతారు. 10 డేస్లో దీనిలో 20 మార్కులు కళ్ళు మూసుకొని వస్తాయి, గుర్తుపెట్టుకోండి. భారత జాగ్రఫీలో బాగా బెట్ రూపంలో కాకుండా కాన్సెప్ట్ రూపంలో ఉన్న చదివే బుక్ అయితే మీకు బాగా పనిచేస్తుంది. ఇంకోటి ఈ భారత చరిత్ర గురించి చెప్తాను మీకు. ఇగో ఈ సోషాలజీ, ఇది నా సబ్జెక్ట్ యాక్చువల్గా, ఇది నాది ఐఏఎస్ ఆప్షనల్ యాక్చువల్గా, సోషాలజీ ఆప్షనల్ యాక్చువల్గా. ఇది ఎంత ఈజీ అంటే సార్, మీరు ఐఏఎస్లో ఆప్షనల్ తీసుకున్నారు కాబట్టి మీకు మస్తు ఈజీ, ఎందుకంటే దానిలో 2-3 సంవత్సరాలు చదివి ఉంటారు కాబట్టి బాగా ఈజీ. అట్లా కాదు యాక్చువల్గా మీకు చెప్తాను, నేను దానిలో సోషాలజీ చదివిందే జస్ట్ 6 మంత్స్. ఓకేనా? ఆ 6 మంత్స్లోనే నాకు ఫుల్ ఈజీ అనిపించింది. ఎందుకంటే దీనిలో సామాజిక శాస్త్రంలో గుర్తుపెట్టుకోండి, కుటుంబం అంటే ఏందని అడుగుతాడు యాక్చువల్గా, ప్రాంతీయ తత్వం అంటే ఏంటి అంటారు, కులం అంటే ఏంటి అడుగుతాడు, జాతి అంటే ఏంటి అడుగుతాడు. ఓకేనా? సో భిన్నత్వంలో ఏకత్వం అంటే ఏంటి అడుగుతాడు. సో ఇవన్నీ మనకు రెగ్యులర్ టాపిక్స్ కదా, ఓకేనా? తర్వాత సంక్షేమ కార్యక్రమాలు అడుగుతా, ఇవన్నీ మనం చదివినాయి కదా ఆల్రెడీ, ఓకేనా? దీనిలో సామాజిక శాస్త్రంలో మీరు చదువుతుంటే 50% మీకు తెలిసిందే ఉంటుంది, 50% మీకు తెలిసిందే ఉంటుంది యాక్చువల్గా, 50% మీకు తెలిసిందే ఉంటుంది. మీరు సామాజిక శాస్త్రం కరెక్ట్గా చదివితే ఒక 10 రోజుల్లో మొత్తం రివిజన్ కూడా అయిపోతుంది, సబ్జెక్ట్తో పాటు రివిజన్ కూడా కంప్లీట్ అవుతుంది 10 డేస్లో. దీనిలో కూడా ఎక్కువ స్కోర్ చేయొచ్చు, 20 నుండి 25 స్కోర్ చేయొచ్చు, 25 దాకా స్కోర్ చేయొచ్చు, ఓకేనా? సోషాలజీ ఈ భారత చరిత్ర గురించి చెప్తాను యాక్చువల్గా, ఓకేనా? భారత చరిత్ర గురించి దీనిలో 3 ఉంటాయి టాపిక్స్ యాక్చువల్గా. ఒకటేమో పురాతన, నెక్స్ట్ మధ్య, నెక్స్ట్ ఆధునిక చరిత్ర. సో దీనిలో పురాతన చరిత్ర, మధ్యయుగ చరిత్ర, ఆధునిక చరిత్ర. ఇది ఈ 3 టాపిక్స్ చూసి వణికే వాళ్ళ సంగతి అంటే భయపడే వాళ్ళ సంఖ్య ఎక్కువైపోయింది యాక్చువల్గా, గుర్తుపెట్టుకోండి. ఈ పురాతన చరిత్రను కరెక్ట్గా మీరు చదవగలిగితే ఒక 5 రోజుల్లో కంప్లీట్ చేయొచ్చు, 5 డేస్. మధ్యయుగ చరిత్ర 5 డేస్, తర్వాత ఆధునిక చరిత్ర ఒక 5 to 6 days లేదా 7 డేస్, 7 డేస్ వేసుకుంటాయి, లేదంటే 10 డేస్ వేసుకుంటాయి, అంటే 20 డేస్లో కంప్లీట్ అయిపోతుంది. ఇక వీటితో పాటు మీరు రెగ్యులర్గా డైలీ ఎగ్జామ్ ఒక హాఫ్ అన్ అవర్ చేయండి, ఓకేనా? వీటితో పాటు డైలీ ఏ సబ్జెక్ట్ అయితే ప్రిపేర్ అవుతుందో ఆ సబ్జెక్ట్ సంబంధించిన డైలీ ఎగ్జామ్ అట్లీస్ట్ ఒక 30 మినిట్స్, ఒక 30 క్వశ్చన్స్ అని చేయండి. మీకు వచ్చినా రాకపోయినా పర్లేదు. సో ఎగ్జామ్ ఎందుకు చేయాలంటే క్వశ్చన్ పేపర్ ఏ విధంగా ఉంది, క్వశ్చన్ పేపర్లో కొన్ని మిస్టేక్స్ చేస్తారు, ఒక్కోసారి 1 మార్క్తోనే క్వశ్చన్ పేపర్ డిసైడ్ అవుతుంది, ఓకేనా? అలాంటి మిస్టేక్స్ క్వశ్చన్ డైరెక్ట్ ఎగ్జామ్లో చేయకుండా ఇప్పుడే చేస్తే కొంచెం మీరు ఆ తప్పులు సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, మీకు ఏం చెప్పాను, ఫస్ట్ కరెంట్ అఫైర్స్ 10 రోజులు, అర్థమెటిక్ రీజనింగ్ 10 రోజులు, భారత చరిత్ర 20 రోజులు, తర్వాత నెక్స్ట్ వచ్చేసి భారత జాగ్రఫీ 10 డేస్, అండ్ నెక్స్ట్ వచ్చేసి సోషాలజీ అంటే సామాజిక శాస్త్రం 10 రోజులు. 10, 10, 20, 22, 20, 40, 50, 60, 60 రోజులు సరిపోతుంది యాక్చువల్గా. ఇప్పటికీ మీకున్న టైం 66 డేస్ టైం యాక్చువల్గా, ఓకేనా? 60 రోజుల టైం ఉంది మీకు, మంచి అవకాశం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ప్రిపరేషన్ చేయండి, ఓకేనా? కొందరు అంటారు యాక్చువల్గా ఏంటంటే రాదు సార్, కొందరు చాలా సంవత్సరాలు ప్రిపేర్ అవుతున్నారు కావట్లేదు, ఓకేనా? సో వాళ్ళ ప్రిపరేషన్ ఎట్లుందో తెలియదు మనకి యాక్చువల్గా. మీరు దీన్ని వెయిట్ చేసి ప్రిపేర్ అవుతే సరిపోతుంది, ఓకేనా? సో మీరు బీ పాజిటివ్గా ఉండండి, ఖచ్చితంగా డెఫినెట్గా మీరు ప్రిలిమ్స్ క్లియర్ చేస్తారు. నేను కొన్ని వేల మంది స్టూడెంట్స్ని, కొన్ని లక్షల మంది స్టూడెంట్ మోటివేట్ చేశాను, ఓకేనా? సో సబ్జెక్ట్ వైపు రాదు అనే దాన్ని అవుతుందని చూపించాను యాక్చువల్గా. అది మీ విషయంలో కూడా జరుగుతుంది. ఇప్పుడు మన నరసింహ అకాడమీ యాప్లో కేవలం 99 రూపీస్కి క్లాసులు ఇస్తున్నాము. సో మంచి అవకాశం ఉపయోగించుకోండి, ఓకేనా? Full classes, prelims full classes, mains full class. ప్రిలిమ్స్లో ఒక సామాజిక శాస్త్రం 2 రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది, మిగతా అన్ని క్లాసులు కంప్లీట్ అయినాయి. సో మంచి అవకాశం ఉపయోగించుకోండి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు లైఫ్లో ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వండి, మెయిన్స్ కూడా క్వాలిఫై అవ్వండి, గ్రూప్ 2 ఉద్యోగం సాధించండి. సో డైలీ ఎగ్జామ్స్ ఇస్తాము, షార్ట్ నోట్స్ ఇస్తాము, స్టడీ మెటీరియల్ ఇస్తాము, సో వాట్సాప్ గ్రూప్ ఇస్తాము. ఇలా చాలా ఆఫర్స్ ఉంటాయి మన దగ్గర. ఇచ్చేది 99 రూపీస్కే, కానీ కొన్ని వేల మందికి, 10,000 మంది క్లాసులు ఇవ్వాలనే ఉద్దేశం కొద్దీ తగ్గించి ఇచ్చాను ప్రైస్. ఒక మంచి అవకాశం తీసుకోండి. మన నరసింహ అకాడమీ యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి, 9550096412 లేదా 630.